జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్ తో గడుపుతున్నాను నువ్వు రావడం నాకు తెలియదు అనుకోవద్దు లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు ఐఎమ్ నాట్ వార్నింగ్ యూ బికాస్ యూఆర్ నాట్ అకేడ్ ఐఎమ్ సారీ పాపా గుడ్ నైట్ సార్ వస్తాడు సిక్స్ మంత్స్ ట్రిప్ తర్వాత ఇండియాకు వస్తున్నాడు ఈసారి మాత్రం వదలకూడదు ఒక్కసారైనా నా చేతులతో వాడిని సెల్లు పడేయాలి బయ్ カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カテナ、カ భలే దొరకేవరా నాకు ఇవన్నీ దుబాయ్లో చూశాను ఇండియాలో కూడా ట్రై చేస్తారని ఇప్పుడే తెలిసింది నేనే కంటే నాకన్నా పర్వటరా నువ్వు ఏరా ఇలా కట్టించుకుని కొట్టించుకుంటే బాగుంటుందాగా బాగుంటుందా ఏంట్రా ఏంట్రా ఏదో వాడుతున్నావట నాతో ఎందుకురా నీకు నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక సుఖాలు ఎక్కువైపోయాను నీకు రే అదటివ్వు ఏరా నేను సిటీకి వస్తే నేను చంపేస్తాను ఇప్పుడు నీ ఇంటికి వచ్చా చెప్పు ఆ పండుగ మా వాళ్ళు అందరికి అందుకే నువ్వు రాగలిగా లేకపోతే రైస్ చాలా నేను ఎప్పుడో నేను నేనెప్పుడో వేయాల్సిందిరా చిన్నప్పుడే ఆ ఒకసారి కలవాలి డాలింగ్ నాకు ఈ కాన్సెప్ట్ నచ్చింది ఆ మంచం ఈ తాడు ఇలాగే సెట్ చేయి ఒకసారి ట్రై చేద్దాం నైస్ ఐడియా శోభనానికి ఈ రోజు మంచి ముహూర్తమని చెప్పారు పరువుగా బతకాలనుకుంటున్నారు అంతే కదా వెరీ గుడ్ బెస్ట్ ఆఫ్ లక్ ఒకరి పరువు కాపాడాలి

నీకు రేపు అయిపోయినట్టే ఏం జరుగుతోంది ఇక్కడ ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి ఓకే సార్ ఇక్కడ ఇక్కడెవరి రేపు చేశారు ఏమనా ఎవరెవరు ఎలా చేశారో చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా రాసుకోలేదు ఇంకా పెళ్ళేమవుతుంది కూతురు నేనున్నానుగా నేను చూసుకుంటాగా శృతిని ఎవరో కూర్చో ఆపదు నీ కోసమే మార్కెట్కి వచ్చాను రెండు కిలోలు చికెన్ కొట్టుచ్చు ఇదిగో సార్ నువ్వు మస్సన్ గుట్టుకెళ్ళి మామూలు పట్టు అలాగే ఆపదు చేసరిగా

ఏ ఎవడో చెప్పడం రా హ కమింగ్ హోమ్ చిక్కర్ తీసుకొస్తున్నా ధర్మం చేయండి బాబయ్యా ఐ హేట్ ద సౌండ్ ఎంతో కను ధర్మం చేయ బాబాయ్ వెళ్ళలేదు పోరా నోట్ పర్లేదు పడలేదు నాబో ఎక్ మినిట్ ఎక్ మినిట్ చిన్న ప్రేర్ జాలి థ్యాంక్ యూ ఆగినంత అందరి నాంపే ముస్తౌల్లా నాంపే సభీ భగవాన్కి నాంపే

ఆడెవడో పండుగ ఆడని చెప్పా కదా ఎక్కడాడు రాయ్ ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి పైకొచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా పైకొచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా హే అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడద్దు చెప్పు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాట అంత గురుగా నీకు ఇచ్చిన బబులు నమ్మి నీకు పని అప్పు చెప్తున్నావు మినిస్టర్ని చంపాలి చంపుతా చంపుతా సెవెంటీన్త్ స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలు ఏంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు ఆయన కూడా చంపనవి నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటావు మంచిది కాదు త్వరగా బయలుదేరు సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసులు చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతిని జయతీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండు రకమైతే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని లో దింపారు కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకో ఉచ్చ ఉచ్చ కారు దింపు ఏది కార్ లేదే ఏంటి ఉచ్చ కార్ లేదే కారు దగ్గర ఏ కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత నువ్వు సిటీలో కూడా ఇండియా మొత్తం తెలుసు భయపడతావు దుబాయ్ లో చూస్తున్నాను భాయ్ బోల్తే సలాం కర్తే అలాంటి వాడి కోడిని కోస్తాం ఒక మనిషి గొంతుని కోస్తాం కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఈ కోడిని నిద్రపోనివ్వకండి తిండి పెట్టండి నీళ్లేవ్వండి నిద్రపోతే లాటరీతో ఎర్ర కొట్టండి నేను నేను కళ్ళు తెరిచిస్తాను కానీ కళ్ళు ముద్రపోను కొట్టనివ్వును ట్రై జాయి ట్రై జాయి మోల్ సంఖ్య ఉందా నీకు నిన్నేరా రే బెయిల్ వస్తుందిలే టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి ఆలిబాయి అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్లోనూ ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేట్ ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు ఆ మినిస్టర్ చేయమని చెప్పరా సార్ ఏమయా అలీభాయ్ అరెస్ట్ చేసా ఉంటా ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే ఓకే ఓకే

మనుషులని చంపుతూ మరోపక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగా చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు నాకోసం ఏవి చేయవా ఏవి చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఏడ్ చేసిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరూ లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మానా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్న పెట్టావునా

ఇవడో జనరల్ సెక్రటరీ అంటే సార్ ఇంత ఉన్నాడు ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ఏ ధర్మం చేస్తే బాబాయ్ పెడ ఫోరు గోవింద చెప్పన్నా ఏంట్రా రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడిపిడి ఏం చేస్తాడు